ఈరోజే అత్యంత పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం అండి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు, మన ఇంటిలోని దారిద్రాన్ని కష్టాలను పోగొట్టుకునేటువంటి రోజు. ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారిని తృప్తిపరిచేటువంటి పనులు కనుక మనం చేసినట్లయితే మనకు రాబోయేటువంటి జీవితంలో మనం ధనానికి, ధాన్యానికి, బట్టలకు లోటు లేకోకుండా జీవిస్తామండి. మహాపర్వదినమైనటువంటి శ్రావణ శుక్రవారం రోజున ఎవరైతే సాయంత్రం 5:45 నుంచి 6:15 మధ్య మీ ఇంటిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ విధంగా కనుక దీపాన్ని వెలిగించినట్లయితే మీకు రాబోయేటువంటి జీవితంలో ఎదురనేది ఉండదు. మీ ఇంటిలోనికి ధనం ప్రవాహంలాగా వస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున సాయం సంధ్యా సమయంలో అంటే చెప్పిన ఈ సమయంలో మీరు ఈ విధంగా కనుక దీపాన్ని వెలిగించినట్లయితే లోక సంచారం చేసేటువంటి లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి ఆ దీపపు కాంతుల వెలుగులోనికి వచ్చి మీ ఇంటిని పావనం చేస్తుంది అని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయండి. మరి ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం 5:45 నుంచి 6:15 మధ్య కాలంలో దీపం ఏ విధంగా వెలిగిస్తే మన ఇంటిలోనికి లక్ష్మీదేవి వచ్చి సిరుల వర్షం కురిపిస్తుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. దీనికి సంబంధించినటువంటి పురాణ గాథలు కూడా ఉన్నాయి. అంటే లక్ష్మీదేవి ఒక పేదరాలని ఏ విధంగా ధనవంతురాలని చేసింది, మన ఇంటిలోకి లక్ష్మీదేవి రావాలి అంటే ఆ పేదరాలు ఏం చేసింది అనేటువంటి వివరించేటువంటి శాంతశీల కథను మనం తెలుసుకుందామండి. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. అలాంటి ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. అయితే ఆ లక్ష్మీదేవిని ఆ మహాలక్ష్మీదేవి మనకి ఎప్పుడూ కూడా ఒకే చోట ఉండదు. అందుకే చంచల అని పిలుస్తారండి. అందుకే లక్ష్మీదేవి అష్టోత్తరంలో చంచలాయే నమః అనేటువంటి పేర్లు అనేవి మనకి కనిపిస్తాయి. పూర్వం ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి వచ్చి శ్రీ మహావిష్ణువును దర్శించుకొని ఒక మాట ఈ విధంగా అడిగారండి. ఓ నారాయణ, ఈ సమస్త సృష్టినంతటినీ కూడా మీరే సృష్టించారు. అలానే సృష్టితో పాటు మనుషులను, సమస్త జీవులను కూడా మీరే సృష్టించారు. మీరు సృష్టించినటువంటి మనసుల్లో అత్యంత ధనవంతులుగా, భాగ్యవంతులుగాను, సిరి సంపదలతోనూ తులతూగుతూ ఉన్నారు. మరి కొంతమందేమో తినడానికి తిండి లేక కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనుష్యులంతా కూడా మీ సృష్టే కదా. మరి వారిలో కొంతమందికి కఠిన దరిద్రము, మరి కొంతమందికి లక్ష్మీప్రదము ఎందుకు జరుగుతుంది అని చెప్పి అడుగుతారు. ఆ మాటలు విన్నటువంటి శ్రీహరి చిరునవ్వు నవ్వి నారదుడితో ఈ విధంగా అన్నారు. నారద, కీర్తి ప్రతిష్టలను, సిరి సంపదలను ప్రసాదించేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మీదేవి ఎవ్వరి ఇంటిలో అయితే ప్రవేశిస్తుందో వారు కుబేర సమానులుగాను, ధన సంపత్తులను, కీర్తి ప్రతిష్టలను, అమితమైనటువంటి ధనాన్ని సంపాదించుకొని భోగభాగ్యాలు అనుభవిస్తూ వారు జీవిస్తూ ఉంటారండి. అలా కాకుండా లక్ష్మీదేవి బదులుగా అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఎవ్వరి ఇంటిలో అయితే ప్రవేశిస్తుందో అలాంటి వారు కటిక పేదరికంతో పాటు దుఃఖం, దారిద్ర్యం అనుభవిస్తూ జీవితాంతం కూడా కష్టాలతో జీవిస్తారని చెప్పగానే నారద మహర్షి ఈ విధంగా చెబుతారు. స్వామి, లక్ష్మీదేవి మన ఇంటిలోనికి రావాలి అంటే మనం ఏం చేయాలి? మరి అలానే మన ఇంటిలో ఉన్నటువంటి అలక్ష్మీదేవి అంటే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవాలంటే ఏం చేయాలో చెప్పండి అని చెప్పి శ్రీ మహావిష్ణువును అడుగుతారు. దానికి శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెబుతారు. నారద, లక్ష్మీదేవిని మన ఇంటికి రావాలి అంటే మనం ఏం చెయ్యాలో పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి శాంతశీల కథ ద్వారా నీకు సవివరంగా వివరిస్తాను. అందువలన శ్రద్ధగా వినుము. ఈ కథను విన్నట్లయితే లక్ష్మీదేవి వారి ఇంటిలోనికి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది అని శ్రీ మహావిష్ణువు ఈ విధంగా కథ చెప్పడం ప్రారంభించారన్నమాట. పూర్వం కాశీరాజ్యంలో ఉన్నటువంటి ఒక గ్రామంలో శాంతశీల, రుద్రసేనుడు అనేటువంటి దంపతులు ఉండేవారండి. వారు కఠిన దరిద్రాన్ని అనుభవిస్తూ పేదరికంతో బాధలు పడుతూ ఉండేవారు. శాంతశీల, రుద్రసేనునితో పాటు ఆ గ్రామంలో వారంతా కూడా అదే విధంగా కఠిన దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ అన్న వస్త్రాలకు దూరమైపోతారు. ఒక రోజున శాంతశీల కట్టెలు తీసుకురావడానికి అడవికి వెళుతుంది. అప్పుడు ఆ అడవిలో ఒక మునివర్యులు కనిపిస్తారు. ఆ మునివర్యులను చూసినటువంటి శాంతశీల అతని వద్దకు వెళ్ళి నమస్కరించి కన్నీరు పెట్టుకుంటుంది. దుఃఖిస్తున్న శాంతశీలను చూసి ఆ మునివర్యులు తన దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుని ఈ విధంగా చెబుతారు. తల్లి, నీవు నీ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా ఈ విధంగా కఠిన దరిద్రాన్ని అనుభవించడానికి గల కారణం ఏమిటండి అంటే, మీరు దైవారాధన కానీ దీపారాధన కానీ చేయకుండా కటిక చీకటిలో మీరు బతుకుతున్నారు. అందువలన లక్ష్మికి బదులు అలక్ష్మి వచ్చి ఇంటిలో కూర్చుంది. అందుకే మీ అందరికీ కూడా ఈ దీనస్థితి. ఈ దీనస్థితి నుంచి మీరు బయటపడాలి అంటే సాయం సంధ్యా సమయంలో శుచిగా శుభ్రతను పాటించి శుక్రవారం రోజున మీ ఇంటిలో దీపాన్ని వెలిగించి గుమ్మానికి అద్దంగా నిలబడి మీ ఇంటిలో ఉన్నటువంటి వారిని మరలా తిరిగి రావద్దని, ఇంటిలోనికి వచ్చిన వారిని ఇంకెప్పుడు బయటకు వెళ్ళొద్దని చెప్పి వారి వద్ద మాట తీసుకో. అప్పుడు నీ కష్టాలన్నీ తీరిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి చెబుతారన్నమాట. ఆ మునివర్యుడు చెప్పినట్లుగా శాంతశీల శుక్రవారం రోజున శుచిగా శుభ్రతను పాటించి సాయం సంధ్యా సమయంలో ఊరంతా చీకటిగా ఉన్నప్పుడు తన ఇంటిలో ఒక దీపాన్ని వెలిగించింది. ఆ దీపాన్ని పూజించి తాను గుమ్మం దగ్గర నించుంటుంది. అప్పుడు నల్ల వస్త్రాలు ధరించి చింపురు జుట్టుతో ఒక ఆవిడ ఇంటిలో నుంచి బయటకు వచ్చి ఈ విధంగా అంటుంది, నేను ఈ దీపం వెలుగులో ఉండలేను, అందువలన బయటకు వెళ్ళిపోతున్నాను అని చెబుతుంది. దానికి శాంతశీల ఈ విధంగా అంటుంది, నీవు ఒక్కసారి ఇంటిలో నుంచి బయటకు వెళితే మళ్ళీ తిరిగి ఇంటిలోనికి రాను అని చెప్పి మాట ఇవ్వు అని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఈ విధంగా అంటుంది, ఈ ఇంట్లో దీపం వెలుగుతున్నంతసేపు నేను ఈ ఇంటిలోనికి రాను అని మాట ఇచ్చి బయటకు వెళ్ళిపోతుందన్నమాట. ఆవిడే అలక్ష్మి. ఆ తర్వాత పట్టు పీతాంబరాలు ధరించి నవరత్నాలు పొదిగినటువంటి బంగారు ఆభరణాలను ధరించి దివ్య మంగళ స్వరూపంతో దగదగ మెరుస్తూ ఒక ఆవిడ గుమ్మం దగ్గరకు వచ్చి, నేను ఈ చీకటిలో ఉండలేను కాబట్టి మీ ఇంటిలో వెలుగుతున్నటువంటి దీపపు వెలుగులో ఉంటాను అని చెప్పి నన్ను లోపలికి వెళ్ళనివ్వు అని చెప్పి అడుగుతుందన్నమాట. అప్పుడు శాంతశీల ఆవిడతో ఈ విధంగా ఉంటుంది, ఒక్కసారి లోపలికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళను అని చెప్పి మాట ఇవ్వు అని అడుగుతుంది. దానికి ఆవిడ, నీ ఇంటిలో సాయం సంధ్యా సమయంలో దీపం ఉన్నంత వరకు నేను బయటకు వెళ్ళను అని చెప్పి శాంతశీలకు మాట ఇచ్చి ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. శాంతశీల ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంటిలోనికి వచ్చిన వెంటనే శాంతశీల అష్టైశ్వర్యాలను పొందింది. ఆ వైభవాన్ని చూసినటువంటి శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించి నాతో పాటు నా ఊరిలోని ప్రజలందరినీ కూడా కటాక్షించు అని చెప్పి వేడుకుంటుంది. అప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇచ్చింది. ఎవరైతే శుక్రవారం రోజు సాయం సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించి నాకు అర్పిస్తారో వారి ఇంటిని నేను ఎప్పటికీ విడిచి వెళ్ళను అని శాంతశీలతో చెప్పింది. దాంతో శాంతశీల ఆ ఊరి ప్రజలందరితోనూ శుక్రవారం నాడు సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయించి అందరిపైన లక్ష్మీ కటాక్షం కలిగేలాగా చేసింది అని శ్రీ మహావిష్ణువు నారదుల వారితో చెప్పారన్నమాట. ఈ కథ అంతటా విన్నటువంటి నారద మహర్షి ఈ విధంగా చెబుతారు. ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని ఎలా బయటకు పంపించాలో, లక్ష్మీదేవిని ఇంటిలోనికి ఎలా ఆహ్వానించాలో తెలుసుకుని లక్ష్మీదేవి ఎలాంటి స్థానాలలో కొలువై ఉంటుందో, ఎలాంటి వస్తువులలో కొలువై ఉంటుందో చెప్పు అని చెప్పి ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు దానికి నారదునితో ఈ విధంగా చెబుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం మొదలైనవి ఇష్టమైనటువంటివి. ఇవి లక్ష్మీ స్థానాలుగా చెప్పబడతాయి. అందువలన వాటిని ఎల్లప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయరాదు. వాటి విషయంలో భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండండి. శ్రీహరి దివ్య చరిత్రను పారాయణ చేసే చోట, శ్రీహరిని భక్తిగా గానం జరిగే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. అంతేకాకుండా భక్తులను, పిల్లలను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను ఆదరించేటువంటి చోట, ఇల్లు శుభ్రంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉన్న చోట లక్ష్మీ స్థిర నివాసం ఉంటుందండి. లక్ష్మీదేవి చంచల స్వభావం కలిగినది కాబట్టి బాగా పొద్దుపోయేటువంటి వరకు నిద్రించేటువంటి వారి ఇళ్లల్లోనూ, సాయం సంధ్యావేళలో నిద్రించేటువంటి వారి ఇళ్లలోనూ లక్ష్మీదేవి ఉండదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసేటువంటి ఇళ్లను లక్ష్మీదేవి విడిచిపెడుతుంది. ఎప్పుడు చూసినా గొడవలు, ఏడుపులు, కలహాలు ఉన్నటువంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి కాలు పెట్టదండి.
తులసిని పూజించని చోట, శంకరుని అర్చించని చోట, పశుపక్షాదుల పట్ల ప్రేమ లేని చోట మరియు అతిథులను గౌరవించని చోట ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉండదు అని చెప్పారన్నమాట. ఎలా భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నిలువదయ్యా అని చెప్పి శ్రీ మహావిష్ణువు నారదునితో చెప్పారండి. అందువలన సాయం సంధ్యా సమయంలో శ్రావణ శుక్రవారం రోజున సాయంత్రం 5:45 నుంచి 6:15 మధ్య దీపంని వెలిగించాలి. ఈ సమయంలో వెలిగించేటువంటి దీపానికి ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. ఇలా శుక్రవారం రోజు సాయంత్రం వెలిగించేటువంటి దీపాన్ని జ్యోతిలక్ష్మి అంటారు. అంటే మన ఇంటిలోనికి లక్ష్మీదేవిని ఆహ్వానించేటువంటి దీపం అని. ఈ దీపాన్ని కనుక వెలిగించినట్లయితే మీ ఇంట్లోకి సాక్షాత్తు లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలను కురిపిస్తుందండి. ఇలా ఈ సమయంలో కనుక మీరు వెలిగించినట్లయితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి శాశ్వతంగా ఉండిపోతుంది. ఈరోజు రావి చెట్టు మొదలను ముట్టుకోకుండా 2 రావి ఆకులను స్వీకరించాలి. ఆ 2 రావి ఆకుల పైన గంధము లేక పసుపు పెట్టి బొట్లు పెట్టాలి, కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ విధంగా లక్ష్మీదేవి చిత్రపటం ముందు రావి ఆకులతో పెట్టి వాటి మీద ప్రమిదలు పెట్టి 5 ఒత్తులు విడివిడిగా వేసి దీపాలను వెలిగించాలి. తరువాత యథావిధిగా దీపపూజను చేయాలి. ఈ విధంగా సాయంకాలం లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించేవారు ఈ మంత్రాన్ని చెప్పి ఈ దీపాన్ని వెలిగిస్తే, దీపానికి భూమికి నమస్కారం చేస్తే ఇంటికి శుభం కలుగుతుంది. అలానే వారు చేసినటువంటి పాపాలన్నీ కూడా త్వరగా నివారణ అవుతాయి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన హరతే పాతం సంధ్యాదీపం నమోస్తుతే విష్ణుశక్తే జగన్మాత అనేక రత్న సంభూతే భూమి దేవి నమోస్తుతే అని చెప్పుకొని నమస్కారం చేసుకున్నటువంటి వారికి అన్ని రకాల పాపాలు నివృత్తి అవుతాయి. ఇలా ఈ రోజు కనుక చేసినట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి, అప్పులు తీరిపోతాయి, ధన ప్రవాహం కలుగుతుంది, మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం పడుతుంది, మీ ఇంట్లోనికి దరిద్రం దరిచేరదు, సకల శుభాలు కలుగుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.